అందరికీ స్వాగతం నెల్లూరు జిల్లా ప్రజానీకానికంతా వినాయక చవితి ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు ఈరోజు ఐదో తారీఖు ఏడో తారీఖున వినాయక చవితి అవుతుంది ఆ ఏడో తారీఖు వినాయక చవితి రోజు ఇళ్లలో ఎవరైతే చిన్న చిన్న గణేష్ విగ్రహాలు పెట్టుకుంటారో ఆ ఇళ్లలో పెట్టుకున్నటువంటి వారందరూ కూడా నిమజ్జనానికి ఏడవ తారీఖు సాయంత్రం రావడం జరుగుతుంది ఇక నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గంలో పెద్ద బొమ్మలు తొమ్మిదవ వస్తాయి కానీ అందరికీ సింహపురి గణేష్ ఉత్సవ సమితి కానీ స్థానిక ఎమ్మెల్యేగా నేను కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క వీధుల్లో సెంటర్లలో పెట్టే పెద్ద పెద్ద విగ్రహాల నిర్వాహకులందరికీ ఒక పిలుపునిచ్చాం హైదరాబాద్ తరహాలో ఒకే రోజు నిమజ్జనం జరిగితే బాగుంటుంది ఆ భాగ్యనగర్ తరహాలో ఒకే రోజు నిమజ్జనం చేసేదానికి సింహపురి గణేష్ ఉత్సవ సమితి పార్టీలకి కులాలకి మతాలకి అతీతంగా పదకొండో తారీఖు నిర్ణయించింది పదకొండో తారీఖు రమ్మని చెప్పడం జరిగింది అయినా కొంతమంది తొమ్మిదో తారీఖు కూడా అంటే మూడో రోజు వచ్చే అవకాశం ఉంది ఏడో తారీఖున ఆ ఇళ్లలో బొమ్మలు పెట్టుకున్నారో వారు వచ్చే అవకాశం ఉంది అందుకే రేపు సాయంకాలం ఆరో తారీఖు సాయంకాలం ఆరు గంటలకల్లా ఏర్పాట్లు గణేష్ ఘాట్లో సర్వం సిద్ధం నెల్లూరు రూరల్ నియోజవర్గం ఇరుకళల పరమేశ్వరి పాదాల చెంత ఈ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ నెల్లూరు రూరల్ నియోజవర్గం ఇరుకడల దేవస్థానం గ్రామ దేవత ఇరుకళల అమ్మవారి పాదాల సాక్షిగా ఈ యొక్క ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ మూడు సంవత్సరాల ముందు సింహపురి గణేష్ ఉత్సవ సమితి సూచనల మేరకి స్థానిక ఎమ్మెల్యేగా రోజు అతి తక్కువ సమయంలో హడావుడిగా ఈ యొక్క గణేష్ ఘాట్ని ఏర్పాటు చేయడం జరిగింది అందరి సహాయ సహకారాలతో నెల్లూరు జిల్లా కేంద్రంలో ఈ గణేష్ ఘాట్ ఈ యొక్క వినాయక నిమజ్జనానికి ఒక కేంద్ర అయింది ఇది మూడో సంవత్సరం ఈ మూడో సంవత్సరం కూడా ఈ ఏర్పాట్లు పర్యవేక్షించే ఆ యొక్క అవకాశం నాకు కల్పించేదానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియచేసుకుంటూ నగర రూరల్ రెండు నియోజకవర్గాలే కాకుండా అటు సర్వేపల్లి కోవూరు ప్రాంతాల్లో నగరానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వినాయక విగ్రహాలు పెట్టినటువంటి నిర్వాహకులరా ఏదైతే నెల్లూరు గ్రామ దేవత ఇరుకడల పరమేశ్వరి పాదాల చెంత ఈ యొక్క గణేష్ ఘాట్లో ఆ యొక్క నెల్లూరు చెరువులో ఆ యొక్క వినాయక నిమజ్జనం చేస్తే అన్ని రకాల ఆధ్యాత్మికంగా అందరికి కూడా బాగుంటుంది ఆ దిశగా ఆలోచించి సాగించాలని కోరుకుంటూ ఇక్కడ ఆ యొక్క వాహనాలు వచ్చేదానికి దారి నిమజ్జనం చేసేదానికి క్రేన్లు నిమజ్జనం చేసిన తర్వాత ఆ వాహనాలు వెళ్ళేదానికి మరో దారి అదేవిధంగా చక్కటి విద్యుత్ సౌకర్యాలు అదేవిధంగా ఏదైతే ఆ కుటుంబాలతో సహా వచ్చే వాళ్ళకి ఆహ్లాదకర వాతావరణంలో ఆ యొక్క నిమజ్జనానికి ఏర్పాట్లు అదేవిధంగా టాయిలెట్ల సౌకర్యం ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయో వచ్చే భక్తులు సంతోషంగా ఆధ్యాత్మిక వాతావరణంలో ఎక్కడా కూడా కొరత ఉంది అన్న ఆలోచన లేకుండా ఆ యొక్క ఏర్పాట్లని గణేష్ ఉత్సవ సమితి సింహపురి గణేష్ ఉత్సవ సమితి సూచనలు సలహాలతో జిల్లా అధికారుల ముఖ్యంగా కార్పొరేషన్ అధికారుల సహాయ సహకారాలతో అదేవిధంగా విద్యుత్ శాఖ అదేవిధంగా ఇరిగేషన్ శాఖ అదేవిధంగా గజ ఎతగాళ్ల కోసం ఏదైతే ఆ యొక్క డిపార్ట్మెంట్లు అన్నీ అటు ఫైర్ ఇంజిన్ దగ్గర నుంచి ఒకటన లేకుండా అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలు తీసుకుంటూ ఆ టూరిజం వాళ్ళ సహాయ సహకారాలు తీసుకుంటూ ఏర్పాటు చేయడం జరిగింది పదకొండో తారీఖు సాంస్కృతిక కార్యక్రమాలు గణేష్ ఉత్సవ సమితి పదకొండవ తారీఖున సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు కేంద్రానికి చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా ఉన్నటువంటి గణేష్ విగ్రహాలని ఈ యొక్క ఏదైతే నెల్లూరు చెరువులో ఆ యొక్క స్వర్ణాల చెరువులో గ్రామ దేవత ఇరుకడల పరమేశ్వర అమ్మవారి పాదాల చెంత ఈ గణేష్ ఘాట్లో నిమజ్జనం చేయాలని చెప్పని కోరుకుంటూ అందరికీ అన్ని ఏర్పాట్లు చేస్తూ వచ్చే భక్తులందరికీ అన్ని దేవస్థానాల ప్రసాదాలు అందించేదానికి కూడా గణేష్ ఉత్సవ సమితి అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది మామూలుగా మనం అనేక దేవస్థానాలు వెళుతూ ఉంటాం ఆ దేవస్థానం వెళ్ళినప్పుడు ఆ దేవస్థానాల్లో ప్రసాదాలు ఇస్తూ ఉంటారు ఆ యొక్క ప్రసాదాలు అన్ని దేవస్థానాల ప్రసాదాలు ఈ యొక్క గణేష్ ఘాట్లో ఇచ్చే విధంగా కూడా గణేష్ ఉత్సవ సమితి ఏర్పాట్లు చేసింది స్థానిక ఎమ్మెల్యేగా అధికారులందరికీ ఇంతకుముందు చెప్పా మధ్యలో చెప్పా మరోసారి కూడా చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా ఈ యొక్క గణేష్ ఘాట్లో వచ్చే భక్తుల సౌకర్యాల విషయంలో ఎక్కడా రాజీ పడవద్దు అదేవిధంగా గణేష్ ఉత్సవ సమితి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి నెత్తిన వేసుకుని పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తుందో ఆ యొక్క విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి సూచనల్ని సలహాలని స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి సేధర్ రెడ్డి ఆదేశాలుగా భావించాలని చెప్పి అధికార మనవి చేస్తూ జిల్లా ఎస్పీ గారితో కలెక్టర్ గారితో కూడా ఈరోజు ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది వారు కూడా ఇప్పటికే జిల్లా ఎస్పీ గారు స్వయంగా ఇక్కడ విచ్చేసి ఉన్నారు వారు కూడా అందరితో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు అటు జిల్లా ఎస్పీ గారు జిల్లా కలెక్టర్ గారు కమిషనర్ గారు అందరూ ఎస్పీల దగ్గర నుంచి ఎస్ఐల దాకా ఎంఆర్ఓ దగ్గర నుంచి కలెక్టర్ దాకా అందరూ సాయ విజయవంతం చేస్తాం ముఖ్యంగా ఈ సందర్భంగా గుర్తు చేయాల్సిన అంశం ఒకటి ఉంది ఎందుకంటే దురదృష్టం ప్రకృతి కోపించి ప్రకృతి కనికరం లేకుండా వ్యవహరించి విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో వరద పోటెత్తింది ఆ సహాయ కార్యక్రమాలకి నెల్లూరు కార్పొరేషన్ నుంచి కూడా పెద్ద ఎత్తున అధికారులు పారిశుద్ధ్య సిబ్బంది వెళ్ళటం జరిగింది అయినా కూడా ఇక్కడ పారిశుద్ధ్య సిబ్బంది విషయంలో తేడా లేకుండా అన్ని ఏర్పాట్లు అధికార యంత్రాంగం ఉంది కాబట్టి అందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలని ప్రజలు కూడా సహకరించాలని ఎందుకంటే మన ఉద్యోగస్తులు మన సిబ్బంది ఎక్కువ మంది ఆ యొక్క విజయవాడ వరద ప్రాంతాల్లో ప్రజల సేవా కార్యక్రమాల కోసం సహా సహాయ కార్యక్రమాల కోసం ఉన్నారు కాబట్టి ఇక్కడ తక్కువ సిబ్బంది ఉంటారు దాన్ని కూడా దయచేసి ప్రజలు అర్థం చేసుకుని సహకరించాలని తక్కువ సిబ్బంది ఉన్న అటు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ నేను కానీ అందరం కూడా వచ్చే భక్తులకి ఏ చిన్న లోటు లేకుండా చూస్తామని మాట ఇస్తాం నెల్లూరులో విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నటువంటి నిర్వాహులందరికీ మనవి ఎక్కడ మీకు ఏ చిన్న సమస్య వచ్చినా అటు అధికారుల పరంగా కానీ పోలీస్ అధికారుల పరంగా కానీ విద్యుత్ శాఖ అధికారుల పరంగా కానీ ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా చిన్న అవాంతరం వచ్చినా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులకు కానీ లేదా స్థానిక ఎమ్మెల్యేగా నాకు కానీ ఏ సమయంలో మీరు ఫోన్ చేసినా వెంటనే స్పందించి మీరు చెప్పినటువంటి సమస్య చెప్పినటువంటి పది లోపే ఆ సమస్యని పరిష్కారం చేయడం జరుగుతుంది ఆ రోజులంతా కూడా అటు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ కానీ నేను కానీ పూర్తిగా అందుబాటులో ఉంటాం ఎక్కడ ఏ అవసరం వచ్చినా నేరుగా ఫోన్ చేయాలని ప్లేవుడ్ సెంటర్ ఫుల్ షీట్ డిస్ప్లే కిచెన్ యాక్సెసరీస్ కబ్బోర్డ్స్ కి బ్రహ్మాండమైన హార్డ్వేర్ యాక్సెసరీస్ ఆక్సెసరీస్ ప్లేవుడ్ సెంటర్ జొన్నలగడ్డవారి స్ట్రీట్ నెల్లూరు